బీసీ సంఘం జాతీయ ప్రధాన కార్యదర్శి క్రాంతి కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీసీల ప్రధాన డిమాండ్లపైన ఏప్రిల్ రెండున హలో బీసీ చలో ఢిల్లీ కార్యక్రమం ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద జరుగు భారీ నిరసన ధర్నాను జయప్రదం చేసేందుకు బీసీలంతా తరలి రావాల్సిందిగా కోరారు. రాష్ట్ర ఉద్యోగ విభాగం అధ్యక్షునిగా ఎంపికైన మూర్తి మాట్లాడుతూ బీసీ సంక్షేమ సంఘం అభివృద్ధికి ఉద్యోగుల సమస్యల పరిష్కారంతో పాటు సంఘం బలోపేతానికి అంకితభావంతో చిత్తశుద్ధితో కృషి చేస్తానని వాగ్దానం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు శివరాం బాలాజీ, రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అశోక్, జిల్లా అధ్యక్షులు మహేష్, ఉద్యోగ విభాగ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ ఉమామహేశ్వరరావు, రాష్ట్ర యువజన ప్రధాన కార్యదర్శి హనుమంతరావు, జిల్లా ఉపాధ్యక్షులు వరప్రసాద్, విశ్వేశ్వరరావు, వెంకట్రావు, శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర కార్యాలయంలో నూతనంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా ఎంఎస్ మూర్తి గారిని డిస్టిక్ ఫారెస్ట్ ఆఫీసర్ చేసి ఇటీవల రిటైర్డ్ అయినటువంటి వ్యక్తి, నిస్వార్థపరుడు, బీసీల పట్ల, ఉద్యోగస్తుల పట్ల ఎంతో ఉద్యమాలు పోరాటాలు చేసినటువంటి ఘనత మరి మూర్తి గారికి ఉంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం కూడా అన్ని వర్గాలతో కూడా మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయి. ఉద్యోగస్తుల్లో ఉన్నటువంటి అనేక ఇబ్బందులను కూడా ఆయనకి పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తి, ఒక జిల్లా ఆఫీసర్గా చేసి వారి యొక్క కష్ట సుఖాల్లో కూడా భాగస్వాములైనటువంటి వ్యక్తి. మరి వారు ఈరోజు రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకుని రాష్ట్రం మొత్తం కూడా అన్ని జిల్లాల్లో కూడా పర్యటించి స్థానికంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ సమస్యల మీద పోరాటాలు చేస్తూ.
ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా ఉద్యోగుల తరపున కూడా నేను రాష్ట్ర అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. అటువంటి టైం తరుణంలో ఒక మంచి వ్యక్తి కోసం మేము అన్వేషణ చేస్తూ వచ్చాం. అటువంటి తరుణంలో మిత్రులు కేసర్ శంకర్రావు గారు వారు చేసినటువంటి స్వార్థం లేకుండా, ఈర్ష్య అనేటువంటిది లేకుండా ఈ కార్యక్రమం బీసీల గురించి కష్టపడాలి, బీసీల అభ్యుదయం కోసం కష్టపడాలని ఆయన చేసిన దాన్ని గుర్తించి ఆయన్ని ఈ సంఘంలోకి వెళ్ళాలి అని నేను నా అంతటి నేను అడిగాను. సార్, మీ దగ్గరికి వస్తాను, మీతో చేతులు కలిపి మా ఉద్యోగస్తుల యొక్క బాధల్ని, ఎన్నో బాధలు ఉన్నాయి, అవన్నీ ఈ రోజున చెప్పేటువంటివి కాదు. మరి ప్రభుత్వంలో అయితేనేమి, మరి కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ సుమారుగా మన జిల్లాలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నాలుగు వేల నుంచి ఐదు వేల మంది వరకు ఇండస్ట్రీస్ ఉన్నారు. ఇండస్ట్రీస్లో బీసీల యొక్క బాధలు నేను స్వయంగా చూశాను. వారందరినీ కూడా మరి ఒక ఇబ్బంది లేకుండా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు కలగజేయాలి ఇండస్ట్రీస్ ద్వారా అనేటువంటిది మెయిన్ కాన్సెప్ట్ పెట్టుకుని, దానికి సహకారం కావాలంటే ఒక బీసీ నాయకుడు మంచి దమ్ము దమ్మున్నటువంటి నాయకుడు కావాలి. దానికి శంకర్రావు గారి కులాలు ఉన్నాయి, ధనాధిక్యత, జనాధిక్యత, అట్లాగే ఎంబీసీ మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్. అంటే మేము రకరకాలైనటువంటి మూడు విభాగాలుగా ఉన్నాం. ధనాధిక్యత కుల కులాలంటే కొంచెం డబ్బు ఉన్నటువంటి వాళ్ళు మాలో కూడా ఉన్నారు, అంటే చిన్న కులాలు కూడా ధనాధిక్యతలు ఉన్నారు. కానీ జనాధిక్యత కులాలు అనేవి కొన్ని కొన్ని కులాలు మాత్రమే, ఒక పది పదిహేను కులాలు ఉన్నాయి. ఆ ధనాధిక్యత కులాలని మాత్రమే ఏ పార్టీ అయినా ముందుకు తీసుకొస్తుంది. అట్లా కాకుండా మరి శంకర్రావు గారు ధనాములే ధనాధిక్యత కానీ జనాధిక్యత కానీ అత్యంత అందరినీ కలుపుకుని వెళ్ళాలి. ఆ విధంగా ముందుకు తీసుకెళ్ళి మనం కింద అట్టడుగున్నటువంటి కులాలను కూడా పైకి తీసుకురావాలంటే ఏం చేయాలి అనేటువంటి తపన ఉన్న మనిషి కాబట్టి నేను ఒక వ్యవహార ఒక విధానాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం మన మంత్రి గారు లోకేష్ గారి దగ్గరికి ఒక ఇష్యూని తీసుకెళ్ళాం. ముందు చంద్రబాబు నాయుడు గారి గారు తీసుకెళ్తే ఆయన స్పందించారు. తర్వాత లోకేష్ గారి గారి దగ్గర కూడా తీసుకెళ్ళారు. అదేంటంటే ఏబిసిడి వర్గీకరణ ఎలాగైతే ఉద్యోగాల్లో ఉన్నాయో అదే విధానాన్ని మాకు స్థానిక సంస్థల్లో అంటే లోకల్ బాడీలో కూడా ఏబిసిడి వర్గీకరణ పెడితే ఒక మేము చిన్న కులాల వాళ్ళు కూడా ఒక ప్రెసిడెంట్ అవుతాడు, ఒక చైర్మన్ అవుతాడు, ఈ లోకల్ బాడీలో ఈ విధంగా అవుతాడు. ఎందుకంటే ఒక ఏకి వచ్చిందనుకోండి, ఏకి మాత్రమే పోటీ ఉంటుంది, బి రాడు, సి రాడు, డి రాడు, మాకు మిగిలినటువంటి ఓసీలు ఎవరు రారు. ఆ ఏలో ఉన్నటువంటి నేను బి అనుకోండి, నేను బిఏ, ఈయన బిఏ, కానీ మా ఇద్దరికే పోటీ ఉంటుంది. మీ ఇద్దరు సమన్వయం చేసుకుని కుమ్మరి కులస్తుడికి ఇవ్వడానికి ఆయన.